అందరికీ కంచికచర్ల ప్రాంతంలో గత 20 సంవత్సరాల నుంచి మరి సుపరిచితమైన వ్యక్తిని. ఈ ప్రాంతంలో జూనియర్ కళాశాల అలానే స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ చేసి ఎన్నో వేల మందికి విద్యాబుద్ధులు నేర్పి వారి యొక్క ఉన్నత భవిష్యత్తుకి బంగారు బాటలు వేసినటువంటి వ్యక్తిగా మీ అందరికీ నేను సుపరిచితున్నే. అలానే ఈ ప్రాంతంలో చాలామంది విద్యార్థులు, పేద విద్యార్థులకి ఉచితంగా చదువు చెప్పి మరి గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళకి డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఎడ్యుకేషన్కి సంబంధించి మా కళాశాల ద్వారా ఎంతోమందికి ఇతోధికంగా మేము తోడ్పాటు అందించాం. ఈ రోజున ఆ విద్యార్థులందరూ దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాలు స్థిరపడి సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ అలానే కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ సంపాదించారు. వాళ్ళందరూ దేశ విదేశాల్లో స్థిరపడి ఉన్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను నేను. ఈ కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక మంచి విద్యావేత్త అలానే మేధా సంపత్తిగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ శాసనమండలిలో ఉంటే నిరుద్యోగులకి అట్లానే ప్రభుత్వ పరంగా ఆ విద్యా వ్యవస్థను మనం పటిష్టం చేయడానికి అవకాశం ఉంటున్న ఉద్దేశంతో మా శ్రేయోభిలాషులు అలానే మేధావులు, కొంతమంది యూనివర్సిటీ ప్రొఫెసర్స్, మా పూర్వ విద్యార్థులు, అలానే ఈ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు, అలానే ప్రైవేట్ కళాశాల అధ్యాపకులు, అలానే కొంతమంది గవర్నమెంట్ టీచర్స్, కొన్ని ప్రజా సంఘాల వారు, వాళ్ళందరూ సంపూర్ణంగా మీరైతే బాగుంటుంది నాకు చేయండి. సరే, గెలుపోవడం అనేవి అది సెకండరీ, మనం గెలిస్తే ఏం చేస్తాం అనే దాని మీద మీరు ఫోకస్ పెట్టండి అని చెప్పి కొన్ని సలహాలు ఇచ్చున్నారు. మరి ఆకాంక్ష మేరకు మీ ముందుకు రావడం జరిగింది. ఈ కృష్ణాగుంట గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ